నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. రాష్ట్రంలో నాలుగు విడతల్లో ఏదైతే పద్నాలుగు లోక్సభ స్థానాలకు సంబంధించి అభ్యర్థులను ప్రకటించినటువంటి కాంగ్రెస్ పార్టీ మరో మూడింటి అభ్యర్థులను ప్రకటించాల్సినటువంటి ఉన్న పరిస్థితి అయితే ఉంది. సో పూర్తి స్థాయిలో ఈ తరుణంలో ప్రచారంపై కూడా కొంత దృష్టి సారించింది. ఇప్పటికే పార్లమెంటు నియోజకవర్గాలకు మంత్రులను, సీనియర్ నాయకులను ఇన్ఛార్జీలుగా నియమించినటువంటి రాష్ట్ర నాయకత్వం క్షేత్రస్థాయిలో పార్టీ శ్రేణుల్లో కదలికలను కూడా తీసుకొచ్చేందుకు కొంత ఆ దిశలో ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో లోక్సభ నియోజకవర్గాల ఇన్ఛార్జీలుగా నియమితమైనటువంటి మంత్రులు, సీనియర్ నేతలు ఆయా పరిధిలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి నాయకులతో వరుసగా సమీక్షా సమావేశాలు నిర్వహిస్తూ కొంత పార్టీ నాయకత్వం ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో నియోజకవర్గాల వారీగా కాంగ్రెస్ పార్టీ బలాలు, బలహీనతలు అంచనా వేసే దిశలో కొంత కార్యక్రమాలు కూడా ఇప్పటికే మొదలైనటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ తరుణంలో ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆ సికింద్రాబాద్ నియోజకవర్గానికి చెందినటువంటి నాయకులతో నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంగళవారం సమీక్షా సమావేశాలు నిర్వహించారు. ఆ యొక్క ఏదైతే సికింద్రాబాద్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎక్కడ కూడా హస్తం పార్టీకి కొంత ప్రాతినిధ్యం లేకపోవడంతో ఆయా స్థానాల్లో గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయినటువంటి అభ్యర్థులతో పూర్తి స్థాయిలో కొంత సమీక్షా సమావేశాలు నిర్వహించారు. సో దాని తర్వాత రానున్న రోజుల్లో ఏ విధంగా ముందుకెళ్ళాలి అనే అంశంపై కొంత దృష్టి సారించాలి అని చెప్పేసి కొంత చర్చించినట్టుగా తెలుస్తోంది. సో ముఖ్యంగా బీజేపీ, బీఆర్ఎస్ నేతల బలాలపై పూర్తి స్థాయిలో చర్చించినట్లు తెలుస్తోంది. బీజేపీ సిట్టింగ్ స్థానం అయినటువంటి సికింద్రాబాద్ పార్లమెంట్ స్థానాన్ని హస్తం పార్టీలు తమ ఖాతాలో వేసుకోనేందుకు కొంత చురుకైన పాత్ర పోషించాలి అని చెప్పేసి కూడా కొంత ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలో ఏఐసిసి కొంత రూపకల్పన చేసినటువంటి మేనిఫెస్టోతో పాటు గత ప్రభుత్వ అవినీతి అక్రమాలకు సంబంధించి పరిమితికి మించి చేసినటువంటి అప్పులు, ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసినటువంటి తీరును గడప గడపకు తీసుకెళ్లి బీఆర్ఎస్ వైఖరిని ఎండగట్టేలా ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఇప్పటికే ఒక రకమైనటువంటి సూచనలు ఇచ్చింది. సో అదేవిధంగా రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత వంద రోజుల్లో ప్రభుత్వ పరంగా అమలు చేసినటువంటి సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి కూడా అమలు చేస్తున్నటువంటి గ్యారంటీలకు సంబంధించి ప్రజల వద్దకు తీసుకెళ్లేందుకు కొంత కార్యాచరణ సిద్ధమవుతోంది. అసెంబ్లీ నియోజకవర్గ వారీగా నాయకులకు సంబంధించి సమీక్షలు నిర్వహించుకొని క్షేత్రస్థాయిలో పార్టీని మరింత బలోపేతం చేసే దిశలో కొంత చర్యలు ఇప్పటికే మొదలయ్యాయి అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఈ తరుణంలో ఏఐసిసి కీలకంగా భావిస్తున్నటువంటి పాంచ్ న్యాయ గ్యారంటీలకు సంబంధించి విస్తృతంగా ప్రచారం కల్పించాలి అని చెప్పేసి రాష్ట్ర నాయకత్వం కొంత భావిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో కాంగ్రెస్ పార్టీ చెప్పింది చేస్తుందన్న విశ్వాసాన్ని ప్రజల్లో కలిగించేందుకు పార్టీ కార్యక్రమాలకు సంబంధించి రూపకల్పన చేయాలి అని చెప్పేసి పిసిసి అధ్యక్షుడు అదేవిధంగా cm revanth reddy ఇప్పటికే పార్టీ నాయకులకు కొంత దిశానిర్దేశం కూడా చేసినటువంటి పరిస్థితి. సో ఆ మేరకు ఆదేశాలు కూడా జారీ చేశారు. సో గత సెప్టెంబర్ పదిహేడున ఏదైతే నగర శివారులో తుక్కుగూడ కేంద్రంగా భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసి ఆరు గ్యారంటీలకు సంబంధించి హామీలతో హస్తం పార్టీ అగ్రనేత సోనియా గాంధీ చేతుల మీదుగా ప్రకటన చేయించారు. సో అందువల్లనే పూర్తి స్థాయిలో తెలంగాణలో ఏదైతే సెప్టెంబర్ పదిహేడు తారీఖున ఆరు గ్యారంటీల ప్రకటన తర్వాతనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందన్న సెంటిమెంట్తో తిరిగి అక్కడే ఈ నెల ఆరో తేదీన మరొకసారి ఏదైతే బహిరంగ సభకు సంబంధించి ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆ పార్టీ నాయకత్వం కూడా నిర్ణయించింది. సో ఇప్పటికే తుక్కుగూడకు సంబంధించి ఆ భారీ బహిరంగకు సంబంధించి ఏర్పాట్లు కూడా కాంగ్రెస్ పార్టీ ఆ ప్రారంభించినటువంటి పరిస్థితి. సో cm revanth reddy ఏదైతే ఆ మంగళవారం తుక్కుగూడ సభా ప్రాంగణానికి చేరుకుని ఏర్పాట్లను కూడా పూర్తి స్థాయిలో పరిశీలించారు. అదేవిధంగా నాయకులతో కొంత సమాలోచనలు కూడా చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. సభా ఏర్పాట్లపై అవసరమైనటువంటి సలహాలు సూచనలు నేతలకు చేసినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ సభకు సంబంధించి భారీ ఎత్తున జన సమీకరణ చేయాలి అని చెప్పేసి కూడా రాష్ట్ర నాయకత్వం పిలుపునివ్వడంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా లోక్సభ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, అసెంబ్లీ నియోజకవర్గానికి చెందినటువంటి ఇన్ఛార్జీలు సన్నాహక సమావేశాలు ఇప్పటికే కొంత మొదలు పెట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో నియోజకవర్గానికి ఎంత మందిని సభకు తరలించాలన్న అంశంపై ఆ యొక్క నిర్ణయానికి రానున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ముఖ్యంగా మండలాల వారీగా నిర్దేశించినటువంటి సంఖ్యలను తరలించేట్లుగా ముందస్తుగా సన్నాహక సంబంధించినటువంటి కార్యక్రమాలు నిర్వహించాల్సిందిగా పార్టీ అధినాయకత్వం ఇప్పటికే ఇన్ఛార్జి మంత్రులకు సంబంధించి కానీ ఇటు ఎమ్మెల్యేలకు కానీ ఆయా లోకల్ క్యాడర్లకు కానీ పూర్తి స్థాయిలో సమాయత్తం చేసింది. సో తుక్కుగూడ కేంద్రంగా నిర్వహించేటువంటి ఆ తలపెట్టినటువంటి కాంగ్రెస్ భారీ బహిరంగ సభకు సంబంధించి ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, అదేవిధంగా కాంగ్రెస్ అగ్రనేతలు రాహుల్ గాంధీ, అదేవిధంగా ప్రియాంక గాంధీతో పాటు మేనిఫెస్టో కమిటీ చైర్మన్ గా ఉన్నటువంటి ఆ చిదంబరం, మరికొంతమంది జాతీయ నాయకులు కూడా పాల్గొంటారు అని చెప్పేసి కూడా హస్తం పార్టీ వర్గాలు తెలుపుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో సభను విజయవంతం చేసేందుకు ప్రతి ఒక్కరు కూడా కొంత బాధ్యతగా ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి కూడా కొంత స్పష్టం చేశారు. ఏదేమైనా కూడా కొంత కాంగ్రెస్ పార్టీ ఏదైతే పూర్తి స్థాయిలో ఇక్కడ నుంచే ఆ పాంచ్ నాయక్ సంబంధించి సూత్రాలను ప్రకటించి పూర్తి స్థాయిలో దక్షిణ తెలంగాణకు సంబంధించి టార్గెట్ చేసి ఖచ్చితంగా దక్షిణ తెలంగాణలో అత్యధిక స్థానాలు గెలుచుకునేందుకు ఇక్కడ నుంచే ఆ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి భారతదేశ వ్యాప్తంగా శంఖారావం పూరించడానికి రంగం సిద్ధం చేసుకుంది. సో ఈ తరుణంలో ఈ యొక్క సభకు సంబంధించి సక్సెస్ చేయాలి అని చెప్పేసి కూడా కాంగ్రెస్ నాయకులు కొంత కంకణ బద్దులే కదులుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం మనం కొంతకాలం వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తున్నాండి హ్యాష్ ట్యాగ్.